భారత మాత భవ్య చరిత, భారత మాత భవ్య చరిత, వీరమాత వీర వనిత వీర పద్మిని, వీరమాత వీర వనిత వీర పద్మిని, భారత మాత భవ్య చరిత. ప్రత్తి మొక్కలన్ పైరు చేయుడి, ప్రత్తి మొక్కలన్ పైరు చేయుడి, పత్తి కోసి ఎండ పెట్టి గింజలు తీయుడి, పత్తి కోసి ఎండ పెట్టి గింజలు తీయుడి, తీయుడి తీయుడి తీసియకుల చేయుడి, తీయుడి తీయుడి తీసియకుల చేయుడి. భారత మాత భవ్య చరిత, భారత మాత భవ్య చరిత. చేతిరాట్నముల్ చేతబట్టుడి, చేతిరాట్నముల్ చేతబట్టుడి, చేతి తోడ నూలు వడకి కండలు చేయుడి, చేతి తోడ నూలు వడకి కండలు చేయుడి, భారత మాత చేయుడి చేయుడి చేతి చే చేతి మగముల నేయండి, చేయుడి చేయుడి చేతి మగమున నేయండి. భారత మాత భవ్య చరిత, వీరమాత వీర వనిత వీర పద్మిని. కదరుగుడ్డయే కల్పవృక్షము, కదరుగుడ్డయే కల్పవృక్షము, కదరు గొడుగు చేత పట్టి ఘనత గాంచుడి, కదరు గొడుగు చేత పట్టి ఘనత గాంచుడి, కాంచుడి కాంచుడి కాంచి సాధించుడి, కాంచుడి కాంచుడి కాంచి సాధించుడి. భారత మాత భవ్య చరిత, భారత మాత భవ్య చరిత. వీరమాత వీర వనిత వీర పద్మిని, వీరమాత వీర వనిత వీర పద్మిని, భారత మాత భవ్య చరిత. ఈ పాటను మేము డ్యాన్స్ చేస్తూ మేము నలుగురం పాడేవాళ్ళం.
మ్మ్.